ఇవాళ సండే కదండి, అదిగో తలకాయ మాసం కాళ్ళు తెచ్చుకున్నాము కూర వండుకోవడానికి. చూడండి, తలకాయ మాంసం వండుకోవటానికి నూనె పోసుకున్నాం, పచ్చిమిరపకాయలు వేసి కరివేపాకు వేసుకున్నాం, ఉల్లిపాయలు వేసుకున్నాం, టమాటాలు వేస్తున్నాం చూడండి. అల్లం వెల్లుల్లి పేస్టు. ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కూర ఇదే వేస్తుంది. చూడండి, మటన్ వేస్తున్నాం చూడండి. చూడండి, తలకాయలో మెదడు ఉంటుంది కదా, అది వేస్తున్నాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే తలకాయ మాంసం కూర సండే స్పెషల్ అండి. హాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.